ఉదయకాలపు స్తుతి ప్రార్థన. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి, దేవునిచ్చే ఆశీర్వాదాన్ని పొందండి. ప్రార్థనలోకి వెళ్దాం. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, స్తుతులమైన ఆసీనుగా ఉన్న దేవా, నీకు వందనాలు. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, వేకుజామున లేచి నిన్ను ఆరాధించుటకు మాకిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలయ. ఏమిచ్చి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అటు విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపంతో కూడిన నాయన ప్రార్థన మాకు అనుగ్రహించండి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు ఏమై ఉన్నాయో, వారి బలహీనతలు ఏమై ఉన్నాయో, వారి ఆర్థిక సమస్యలు ఏమై ఉన్నాయో ప్రభా, వారు ఏమిత్తము నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ఆ మనవులన్నిటి వాటి జవాబును పొందుకున్నటకు, ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ కృపచేత ప్రతి బిడ్డను బలపరచండి. ఉదయకాలమైన తండ్రి మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవుడు ప్రార్థనా శక్తిని మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపును, శక్తిని మాకు అనుగ్రహించండి. ఎవరి గురించి అలా ప్రార్థన చేయాలో నా తండ్రి అట్టి ప్రేరణ మాకు కలగచేసి నీ పరిశుద్ధాత్మ నడిపింపు చేత మమ్మల్ని వాడుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రార్హుడా. జ్ఞాపకం చేసుకో. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా, ఈ రోజు మా తండ్రి మా స్తుతుల మీద కూడా మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. మహిమోన్నతమైన దేవా, నీకు వందనాలు నా తండ్రి. మహాగణుడవైన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నాయనా నీకు స్తోత్రములు ప్రభా. మనిషి కుమారుడానికి స్తోత్రములు ప్రభా. మర్మములు జయించగలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. మానవుల రాజ్యాలపై అధికారిగా ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. మహిమగల రాజానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మా పక్షమును ఉన్నవాడానికి స్తోత్రములు ప్రభా. మహాబలము గల దేవానికి స్తోత్రములు నాయన. నాయన మరణాన్ని జయించిన దేవానికి స్తోత్రములు ప్రభా. మంచి బోధకుడువు నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. మహిమ కిరీటమునై ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా మధ్య ఉన్నవాడా నీకే స్తోత్రములు ప్రభా. మా పక్షాన ఉన్నవాడా నీకే స్తోత్రములు ప్రభా. మా పక్షమును పోరాడగల దేవానికే స్తోత్రములు ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. మా సంరక్షకుడు ఉన్నావయ్యా, నీకు స్తోత్రములు. మా పోషకుడువు, మా తండ్రిగా మా నేడుగా మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. రహస్యమును తెలియపరిచే ఆత్మ మాకు దయచేయండి ప్రభా. రోషము కలిగిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రత్నవరుడానికి స్తోత్రములు ప్రభా. రాజ్యమునిచ్చి దేవానికి స్తోత్రములు ప్రభా. లోకరక్షకుడానికి స్తోత్రములు ప్రభా. లోకమునకు వెలుగైన దేవానికి స్తోత్రములు ప్రభా. నీ నోటి మొక్క చేత నా తండ్రి భూమిలో ప్రతి ఒక్క దానిని సృష్టించిన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా. నాయన సర్వంతర్యామి నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వజ్ఞాని నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. లేవనెత్తువాడా నీకే స్తోత్రములు ప్రభా. శాంతి స్వరూపి నీకే స్తోత్రములు ప్రభా. నాయన నీ సింహాసనాన్ని బీదులను కొరకు నా తండ్రి మమ్మలను నీ రాజ్యానికి చేర్చడానికి వచ్చిన దేవానికి వందనాలయ.
నిన్ను నువ్వు తగ్గించుకొని వచ్చావయ్యా నా తండ్రి. తగ్గింపు జీవితము కలగజేయగలిగిన దేవుడువు నీవై ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడువు నీవై ఉన్నావు ప్రభా. శాంతి స్వరూపి స్తోత్రములు ప్రభా. నాయన మరణాన్ని జయించిన దేవుడు ప్రభా స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన మరణ స్థితిలో కూడా ప్రభా మీ కొరకు మీ బిడ్డల కొరకు రోదన చేయమన్నావు, ఏడవమన్నావు ప్రభా. అటు నా తండ్రి ఎవరున్నారే నాయన అట్లా మాట చెప్పగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. సరిపోల్చగలిగిన వారు నీతో ఎవరున్నారు తండ్రి? నీకు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి నా తండ్రి. నాయన సమస్తమును చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి సంపూర్ణ కృపగల తండ్రి నీకు వందనాలు. సహాయం చేయగల దేవా నీకే స్తోత్రములు. శాంతి ప్రదాత నీకే స్తోత్రములు. శాంతి దూత నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సత్య స్వరూపి నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మాతో పాటు నా తండ్రి ప్రార్థనలు ఏకిస్తున్న ప్రతి బిడ్డల స్తుతులు కూడా నువ్వు ఆలకిస్తున్న తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు నాయన, అక్కడ నేను ఉంటానన్నావు ప్రభా. మేమందరము కలిసి నీ నామాన్ని స్తుతిస్తున్నాం ప్రభా, ఆరాధిస్తున్నాం ప్రభా. మా స్తుతుల మీద మీరు దిగిరమ్మని కోరుచున్నాము నాయన. మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచున్నాం ప్రభా. అడిగిన ఈవులను పొందుకొనగల శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభా. నీతో మాట్లాడగల ధైర్యాన్ని మాకు నింపమని కోరుచున్నాం. మేము పాపములో పుట్టిన వారం ప్రభా, పాపములో జన్మించిన వారం, పాపములోనే బ్రతుకుచున్న వారం మా ప్రభా. మా బ్రతుకులు మార్చడానికి నువ్వు వచ్చిన తండ్రి, ఈ పాపము నుంచి విడుదలనివ్వటానికి నువ్వు వచ్చిన తండ్రి నాయన. నీ పరలోక రాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేర్చడానికి వచ్చిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. హెచ్చించువాడు నీవైన దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ యందు నడుచువారు ప్రభా, యెహోవా ఆయన నీకు తోడై ఉన్నాడని మాట్లాడుచున్నావయ్యా. ఆయన నిన్ను నాయన విడివడన్నావు ప్రభా, ఎడబాయడన్నావు ప్రభా, భయపడొద్దని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన ఈ వాగ్దానాల చేత ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా నాయన. గాయపరచు గాయమును కట్టువాడు నీవై ఉన్నావు ప్రభా నా తండ్రి. నాయన నీ గాయమైన చేతులతో స్వస్థపరచువాడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నోటి మాట చేత ప్రభా మాకొచ్చు కలుగు నొప్పులను ప్రభా నాయన తగులకుండానట్లు మమ్మల్ని ప్రభా చాటుగా చేయగలిగిన దేవుడువు నీవే ఉన్నావు ప్రభా. ఎంతో మంది బిడ్డలు ఈ లోకంలో అవమానాలు నిందల గుండా ప్రభా, అనేక సమస్యల గుండా ప్రభా నా తండ్రి ఇంట్లో వారితో దూషించబడుతూ నిందలను అవమానాలను నాయన ఎదుర్కొంటూ ఎంతమంది బిడ్డలైతే ఉన్నారు వారి కుటుంబాల్లో మీరు ఉండండి. కార్యమును జరిగించగలిగిన దేవుడు నిందల నుంచి, అపనిందల నుంచి ప్రభా, దూషణల నుంచి ప్రభా విడిపించగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా. ప్రతి విషయంలో నీకు అప్పగిస్తున్నామయ్యా.
నాయన మీ భారము మోయొద్దు, మీ భారము యెహోవా మీద మోపమన్నావు ప్రభా. భారము మోసువాడని నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మా భారమును మోయగలిగిన తండ్రి నీవై ఉన్నావు. కన్నీరు విడిచి నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర పాప మా భారములు నీకు చెప్పుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. అపవాదినైన వారి నోరులను మూసివేస్తుందయ్యా. నీ సన్నిధిలో ప్రార్థించలేని పరిస్థితులకు బిడ్డలను తీసుకువెళుతుందయ్యా. మనోధైర్యాన్ని వారికి దయచేయండి ప్రభా. ధైర్యం కోల్పోయి పిరికితనం ఆవరించిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, గరిసెలు వాటికి ఉండవు, అవి ఏమి దాచుకోవు. కానీ ప్రభా రేపటి గురించి వారికి చింత లేదని మాట్లాడుచున్నావు. వాటి కన్నా మీరు శ్రేష్ఠులు కారా, మీకెందుకు చింతపడుచున్నారు, నేనున్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, గొప్ప దేవుడు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా గురించి మా చింత యావత్తు నీ మీద వేసేవారిగా నా తండ్రి, మా పరిస్థితులు మారుస్తామని విశ్వాసాన్ని మేము బలపరుచుకునే వారిగా ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఉదయకాల సమయంలో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ఏ బిడ్డలు ప్రార్థన అవసరత కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, అవసరతలు తీర్చబడుటకు సహాయం దయచేయండి. ఏసునామం చేత ప్రతి కార్యము సఫలమవుటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక అంశాల గురించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న విజ్ఞాపనలు యాచనలు చేస్తున్న నాడు పేతురు యోహాను నా తండ్రి మొరపెట్టినప్పుడు నా తండ్రి నాయన వారి ప్రార్థన ఆలకించిన దేవుడు, వారి యొక్క నా తండ్రి నాయన బోధన చేసినప్పుడు ప్రభా ఐదు వేల మంది నా తండ్రి మారుటకు సహాయం తెచ్చు. మిమ్మల్ని మనుషుల పట్ల జాలరుగా చేస్తున్నట్టు వాగ్దానం వారి పట్ల నువ్వు నెరవేర్చిన దేవుడు ప్రభా. మేము కూడా ప్రార్థించుచున్నప్పుడు అనేక ఆత్మలు ఈ ప్రార్థనా కార్యము ద్వారా నా తండ్రి అనేక ఆత్మలు పట్టబడుటకు సహాయం తెచ్చి అనేక మంది మాతో పాటు ఏకీభవిస్తుండగా వారి జీవితాల్లో మార్పు మేము చూడటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది కొరకు నా తండ్రి ఆత్మల పట్టు జాలలుగా మమ్మల్ని సిద్ధపరచండి, ప్రార్థన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. ప్రార్థన చేయ కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాను. నశించిపోచున్న వారిని వెతికి రక్షించడానికి నేను వచ్చి ఉన్నానన్నావు ప్రభా. అలాంటి నశించిపోచున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో భారము మాకు పెట్టి ఉన్నావు. భారాన్ని మాకు నా తండ్రి కలిగించి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల మనసును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రత్యేకపడిన బిడ్డలుగా మమ్మల్ని ప్రత్యేకించి ఉన్న దేవుడువు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నా తండ్రి పాపంలో బ్రతికేవారు నాయన, ఈ లోకంలో ఎంతో మంది బిడ్డలు నశించిపోచున్నారయ్యా. వారి పాపపు స్థితి నుంచి విడుదల దయచేసి మాట్లాడగలిగిన తండ్రి నీవై ఉన్నావని గ్రహించే కృపను అనుగ్రహించమని కోరుచున్న కార్యములు చేయగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభ. విగ్రహములు అవి నోరుండి ప్రభ మాట్లాడవు, కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, కానీ వాటి కొరకు మొక్కుచున్నారు. అవి వ్యర్థమైన వాటి కొరకు ఎందుకు మొక్కుచున్నారు? మాట్లాడగలిగిన దేవుణ్ణి, సజీవగలిగిన దేవుణ్ణి, ఆత్మస్వరూపుని నేను ఉండగాని మాట్లాడుచున్నావు నా తండ్రి. నువ్వు మాట్లాడగలిగిన దేవుడు ప్రభా, జవాబు ఇచ్చగలిగిన దేవుడు ప్రభా. నాయన ఎన్నో పరిస్థితులు ఎంతో మంది బిడ్డలకు అనేక రకాలుగా నువ్వు మేలు చేసి ఉన్న వారి కుటుంబాల్లో ప్రభా వారి పరిస్థితులను వారు మరిచిపోయే వారిగా ఇజ్రాయేలు ప్రజల వలె నాయన ఎన్నోసార్లు నువ్వు కార్యాలు వారి పట్ల జరిగించినను కూడా నాయన వారు విసుక్కున్నారు, సనుక్కున్నారని రాయబడి ఉన్నది నా తండ్రి. అలాంటి స్థితిలో మేము ఉన్నామయ్యా నా తండ్రి. ఆ స్థితిని మార్చవా ప్రభువా. విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, గొనుక్కునే వారిగా మా హృదయాలను తీసివేయమని కోరుచున్నాం. వేషధారణమైన భక్తి మాలో లేకుండానట్లు, అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభువా, వేదన వచ్చినప్పుడు దూషించబడే వారిగా మేము ఉండకుండానట్లు నాయన, కష్టమునైనను వ్యాధినైనను సంతోషమునైనను ప్రతి విషయంలో కూడా నాయన నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను అనుగ్రహించండి ప్రభా. ఒక శ్రమ గుండా వెళ్ళబడుతున్నామంటే దాని యందు ప్రభా మేలు దాచి ఉంచమని మేము నమ్ముచున్నాము నా తండ్రి. ఆ మేలు చేత మిమ్మల్ని తృప్తిపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైనా వారి పరిస్థితులు ఏంటని ప్రభా వేదన చెందుతున్నారేమో, వారి పరిస్థితుల్ని మెరుగుపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు. రాబోయే రోజుల్లో వారు నాయనా నా తండ్రి వచ్చిన కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది కుటుంబాలు, అనేక మంది బిడ్డలను కోల్పోయి నాయన కృంగిన స్థితిలో ఉంటున్నారయ్యా నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన యాక్సిడెంట్ల ద్వారా సడన్ గా నా తండ్రి హార్ట్ స్ట్రోక్స్ వచ్చి రకరకాల బలహీనతలతో కుటుంబాలకు ప్రభా దూరమైన బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. ఆ బిడ్డల కుటుంబాలకు ఓదార్పును దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. వారి పక్షాన న్యాయము జరిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సహాయం దయచేయండి. ప్రతి పరిస్థితి నుంచి వారిని నాయన లేవనెత్తమని కోరుచున్న వారి అవసరతలు అక్కర్లన్నీ యేసునామం చేత తీర్చబడుటకు సహాయము దయచేయండి ప్రభా. సహాయకుడవు సంరక్షకుడవు అయిన దేవ, రహస్యముగా వెళ్ళి ఏకాంతముగా వెళ్ళి నీ సన్నిధిలో వారికి ఉన్న కష్టమును ఒప్పుగోలు మనసుతో పశ్చాత్తాపం కలిగిన ఆయన మొర్రపెట్టినప్పుడు కార్యములు చూడగల తండ్రి, అట్టి కార్యములు చూడగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము ఆయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా మేము చేసి ఉన్న పాపములు మాలో లేకుండానట్లు పశ్చాత్తాపం హృదయముతో నా తండ్రి నీ సన్నిధిలో ప్రతి బిడ్డలు మొర్రపెట్టే హృదయాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన రాజానికి వందనాలు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా రాజానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నా తండ్రి ఉదయం నుంచి నాయన రాత్రి కాలం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నీ సన్నిధిలో గోజాడుచున్నారు, ఆ పరిస్థితులను మార్చండి. ఎన్నో సంవత్సరాల నుంచి భూతగాదాలు, పొలము తగాదాలు, సరిహద్దుల మధ్యన గొడవలతో నా తండ్రి కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ అలిసిపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభా. వారికి నాయన సరి అయిన సమాధానమును ప్రభా, సరి అయిన నా తండ్రి న్యాయాన్ని వారి పక్షాన జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తోత్రములు ప్రభా. అటు విషయాలు వెళ్ళుచున్నారేమో వారి పట్ల మీరు తోడుగా ఉండండి. వివాహాలు నా తండ్రి ఏర్పాటు చేసుకోవడానికి నాయన సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో వారి పక్షాన మీరు ఉండండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళుచున్నారేమో వారి పక్షాన మీరు ఉండండి ప్రభా. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవ్వడానికి క్లాసులకు వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారయ్యా, వారి కొరకు నువ్వు నా తండ్రి తోడుగా ఉండండి. జాబ్స్ రిలీజ్ అయ్యి మంచి ఎగ్జామ్స్ మంచి మార్కులతో వారి యొక్క పోస్టును పొందుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి రైల్వే జాబులని రకరకాల జాబులకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారు దేనికోసం వారి నాయన గమ్యాన్ని చేరుకోవాలని ఆశపడుచున్నారు, ఆ గమ్యాన్ని చేరు వరకు నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారో ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి జాబును పొందుకున్నటకు సహాయం దయచి అధికారులకు మంచి మనసునివ్వండి నాయన. వ్యవసాయ పనులకు వెళ్లే వారి జ్ఞాపకం చేసుకో, వారి చేతి కష్టమును ఆశీర్వదించగలిగిన దేవుడు. విష పురుగుల ద్వారా వారికి ఏ హాని కలగకుండానట్లు ఆ పరిస్థితుల్లో ఎండ నిమిత్తము ప్రభా వారి మేఘస్తంభమును పంపించగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ప్రతి పరిస్థితుల్లో జ్ఞాపకం చేసుకో. వ్యాపారం చేసుకోవడానికి వెళుచున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి. ఈ రోజు వారి వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి. వారికి ఉన్న అవసరతలు తీర్చబడుటకు వ్యాపారంలో మెలకువలు వారికి నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద వ్యాపారాల వరకు ప్రతి బిడ్డలకు కూడా జ్ఞానం నువ్వండి ప్రభా. వారికి ఏది కొదువుగా ఉన్నదో ఆ కొదువు తీర్చబట్టుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు వారిని హాస్పిటల్కి టెస్టుల కోసం వెళ్ళుచున్నారేమో, ఆ టెస్టులు వారి పక్షాన నా తండ్రి మంచిగా వచ్చుటకు మంచి రిపోర్ట్స్ను వారి కొరకు సిద్ధపరచండి. గర్భిణీ స్త్రీలు ప్రభా నా తండ్రి నీ కొరకు నాదా నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారేమో, గర్భఫలం లేని వారు నా తండ్రి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళుచున్నారేమో, వారికి మంచి రిపోర్ట్స్ని ఇచ్చి వారి పక్షాన న్యాయం జరిగించి నాయన గర్భఫలము తెరవమని కోరుచున్న. డెలివరీ అవటానికి నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారి పక్షాన్ని మీరు ఉండండి. డాక్టర్ల పరమ డాక్టర్ మీరు తోడుగా సంరక్షకుడుగా వారి పట్ల నాయన కార్యం జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. హాస్పిటల్లో డెలివరీ అయిన బిడ్డలు అనేక మంది చిన్న బిడ్డలు ముందుగా డెలివరీ అవ్వటం వల్ల, లేకంటే ప్రభా నా తండ్రి బ్రెయిన్లో వాటర్ ఉండి ప్రభా ఉమ్మనీరు తాగేసి ప్రభా కామెర్లై ప్రభా రకరకాల బలహీనత హాస్పిటల్లో బాక్సులు ఉన్న బిడ్డలు తండ్రి తల్లివెలుకలకు క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్కూల్కి వెళ్ళుచున్న బిడ్డలకు ప్రభా, ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలకు ప్రభా, ప్రతి పరిస్థితిలో కూడా ప్రతి బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ప్రతి కుటుంబం నీ సన్నిధిలో ఉండి ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా, ప్రతి కుటుంబం నీ సన్నిధికి నడిపించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. నీ సన్నిధిలో ఉన్న ఆనందం చేత ప్రతి బిడ్డల జీవితాలు మార్చబడటకు సహాయం దయచేయమని కోరుచున్న. ఏ బిడ్డకి ఎలాంటి తన్నంత ఇచ్చినావు నీ సన్నిధిలో చేయి పరిచర్య విషయంలో మీరు తోడుగా ఉండండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి పాటలు పాడుట ఎందు, వాక్యం చదువుట ఎందు నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఆరాధన వర్షిప్ చేయుట ఎంచండి మందరు ప్రభా, డ్రమ్స్ వాయించుట ఎందు ప్రభా, దేని ఎందు వారికి నాయన ఏ తలంతు ఇచ్చావో తలంతును వాడుకునే శక్తిని అనుగ్రహించండి. నీ సన్నిధిలో పరిచర్య విషయంలో తోడుగా నడిపించండి. అనేక మందిరాలు సగంలో ఆగిపోయిన మందిరాలు ఉన్నాయి, అవన్నీ కట్టబడుటకు సహాయం దయచే వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించమని కోరుచున్నాము నాయన. నీ మందిరాల్లో ఆటంకకరంగా నా తండ్రి ఆరాధనలు జరగకుండా అడ్డుపరుచున్న వారి హృదయాలు మార్చండి నాయన.
నీ యందు ప్రభా దూషణలారి వారి చేత నేను క్షమాపణ దొరకదన్నావు ప్రభా. ఎంతోమంది నాయన మత బోధకులు ప్రభా, మతోన్మాదకులు ఎంతగానో దూషిస్తున్నారు ప్రభా. అలాంటి హృదయాలను ప్రభా మార్చమని కోరుచున్నా. నీ మందిరాల మీద ప్రభా దాడులు చేస్తూ నా తండ్రి క్రైస్తవ బిడ్డలు అనేక మందిని హింసిస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాం. అనేక మంది గ్రామాల్లో సువార్త అందడానికి ప్రభా నాయన బోధించడానికి ఎవరు లేని పరిస్థితుల్లో నా తండ్రి నిన్ను ఎరగని బిడ్డలు ఎవరైనా ఉన్నట్లయితే ఆ గ్రామాలకు నీ దైవ సేవకులను తరుముకొని తీసుకువెళ్ళి నీ సేవా పరిచర్య జరుగుటకు సహాయం దయచేయండి నాయన. నిజరక్షకుడు అయిన నిన్ను ప్రభు వారికి పరిచయం చేయగల బిడ్డలుగా మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి గుండా వెలుచుండగా ప్రభా మీరు తండ్రిగా పోషకుడుగా ఉండండి. మా దైవదాసుల ప్రతి ఒక్క దైవదాసులు యందు ప్రభా నీ ఆత్మవర్షాన్ని కుమ్మరించి నీ యొక్క నా తండ్రి బోధను అనేక మందికి నాయన చెప్పినప్పుడు ప్రభా నా తండ్రి లుదియ హృదయం తెరవబడినట్లు ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు తెరవబడి ప్రభా వారి వాక్యాన్ని ప్రభ విని వారి కుటుంబాన్ని రక్షించుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఏ పరిస్థితి అయినను నీ సన్నిధిలో మార్చగలిగిన దేవుడు నీవే ఎన్నో. ప్రతి బిడ్డల పరిస్థితులను మార్చమని కోరుచున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీనురాల్ని దరిద్రాల్ని ప్రభా ఎందుకు పనికిరాని వంటి మమ్ములను ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుటకు నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకో, మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా బంధువుల్లో నా తండ్రి మారవలసిన బిడ్డలు ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరి హృదయాలు మార్చబట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నాయన తిరిగిబోతులను, వ్యభిచారులను, నాయన దొంగతనం చేసి వారి ప్రతి ఒక్క హృదయాలు మార్చబట్టుకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి కుటుంబంలో నెమ్మది కలుగజేసి ప్రభా నీ ఆశీర్వాదం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం అనుగ్రహించి ప్రభా. ఉదయం నుంచి మరలా రాత్రికాలం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు ఏ పనుల నిమిత్తం నా తండ్రి నిన్ను నా తండ్రి మొరపెట్టుచున్నారు, ఆ పరిస్థితులన్నింటినీ మెరుగుపరిచి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించి నాయన మీరే తోడుగా ఉండి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.